ఫ్రెండ్స్, ఇప్పుడే అందిన వార్త, మరో ఘోర విమాన ప్రమాదం, పరిస్థితి దారుణం, నూట తొంభై ఒక్క మంది ప్రాణాలు గాల్లో. వివరాలు వీడియోలో తెలుసుకుందాం. వీడియో స్కిప్ చేయకుండా పూర్తిగా చూడండి. అలాగే తప్పకుండా ఒక లైక్ చేయండి. మరిన్ని అప్డేట్స్ కోసం ఛానల్ వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. వివరాల్లోకి వెళ్ళిపోదాం. తరచూ జరుగుతున్న విమాన ప్రమాదాలు ప్రజల్ని బెంబేలెత్తించేస్తున్నాయి. ఇటీవల గుజరాత్లోని అహ్మదాబాద్ ఎయిర్ ఇండియా విమానం కుప్పకూలిన ఘటనలో రెండు వందల అరవై ఎనిమిది అరవై ఐదు మంది ప్రయాణికులు ప్రాణాలు కోల్పోయారు. ఆ తర్వాత ఉత్తరాఖండ్లో హెలికాప్టర్ కుప్పకూలి ఏడుగురు మృతి చెందారు. ఇలా ఇటీవల కాలంలో అనేక విమాన ఘటనలు జరుగుతున్నాయి. టేకాఫ్, ల్యాండింగ్ సమయాల్లో సాంకేతిక ఇబ్బందులు ఎదుర్కొంటున్నాయి. ఇప్పుడు తాజాగా జపాన్కు చెందిన ఎయిర్లైన్స్ పెను ప్రమాదం నుంచి బయటపడింది. విమానంలో సాంకేతిక లోపం కారణంగా ముప్పై ఆరు వేల అడుగుల ఎత్తు నుంచి ఒక్కసారిగా ఇరవై ఆరు వేల అడుగుల ఎత్తుకు పడిపోయింది. అంటే ఒకేసారి పదివేల అడుగుల ఎత్తు నుంచి కింద పదివేల అడుగుల ఎత్తు కింద పడిపోయింది. షాంఘై నుంచి టోక్యో వెళ్తున్న బోయింగ్ సెవెన్ త్రీ సెవెన్ విమానంలో ఈ ఘటన జరిగింది. విమానం ఒక్కసారిగా కిందకు దూసుకొస్తున్న సమయంలో ప్రయాణికులందరూ కూడా భయభ్రాంతులకు లోనయ్యారు. విమానం కుప్పకూలిపోతుందన్న భయంతో ఆక్సిజన్ మాస్కులు ధరించారు. మరికొంతమంది ఇక ఇదే చివరి క్షణాలుగా భావించి తమ బంధువులు, కుటుంబ సభ్యులు, స్నేహితులకు ఫేర్వెల్ నోట్స్ కూడా పంపించేశారు. జపాన్ ఎయిర్లైన్స్ అయినటువంటి స్ప్రింగ్ జపాన్కు చెందిన బోయింగ్ సెవెన్ త్రీ సెవెన్ విమానం జూన్ ముప్పైవ తారీఖున షాంఘైలోని పుదాంగ్ ఎయిర్పోర్ట్ నుంచి నూట తొంభై ఒక్క మంది ప్రయాణికులతో టోక్యోకు బయలుదేరింది. విమానం ప్రయాణిస్తున్న సమయంలో సాంకేతిక సమస్య తలెత్తింది. దీంతో విమానం ముప్పై ఆరు వేల అడుగుల ఎత్తు నుంచి ఒక్కసారిగా ఇరవై ఆరు వేల అడుగుల ఎత్తుకు పడిపోయింది. పది నిమిషాల్లో పదివేల ఐదు వందల అడుగులు కిందకు తీసుకొచ్చింది. అయితే పైలట్ అత్యంత చాకచక్యంగా వ్యవహరించి విమానాన్ని ఒక్కసాకు మళ్లించాడు. ఇక్కడైతే మీరు చూస్తున్నారు కదా విమానం లోపల పరిస్థితి, ఎన్ని ఎయిర్ ఆక్సిజన్ మాస్కులు కూడా వచ్చేసాయి. ఆ తర్వాత విమానాన్ని ఒక్కసాకు మళ్లించి సేఫ్గా ల్యాండ్ చేశాడు. దీంతో పెను ప్రమాదం తప్పిందంటున్నారు. అయితే విమానం కిందకు దూసుకొస్తున్న సమయంలో అందులోని ప్రయాణికులు భయభ్రాంతులకు లోనయ్యారు. విమానం కుప్పకూలిపోతుందన్న భయంతో ఆక్సిజన్ మాస్కులు ధరించి మరికొంతమంది ఇదే చివరి క్షణాలుగా భావించి ఆ బంధువులందరికీ కూడా ఫేర్వెల్ నోట్స్ పంపించారు. ఇందుకు సంబంధించిన దృశ్యాలు ఇప్పుడు సోషల్ మీడియాలో వైరల్గా మారాయి. అయితే ఈ ఘటనలో ప్రయాణికులంతా సురక్షితంగా బయటపడినట్లు సమాచారం. అదృష్టవశాత్తు ఎలాంటి ప్రాణ నష్టం వాటిల్లలేదని జపాన్ అధికార ప్రతినిధులు అయితే తెలిపారు.